నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఎక్స్పెషల్లీ ఈరోజు మన చిన్ని నందనవనంలో చాలా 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 రకాల ఫ్లవర్స్, వాటిని చూడంగానే ఫుల్లీ హ్యాపీ. సో వాటిని కూడా మీ దగ్గరికి ఈ లైవ్ రూపంలో చేర్చాలనేసి టుడే లైవ్ అనేది నేను స్టార్ట్ చేశాను. అండ్ రెగ్యులర్ టైం కన్నా కానివ్వండి, మనము కొంచెం లేట్గా స్టార్ట్ చేసుకున్నాము. జస్ట్ ఫ్యూ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ అనేది మనము లైవ్ చేసుకుందాము. సో మనము ఇక్కడ ఉన్న అందాలు మొత్తాన్ని కూడా ఈ లైవ్లో షేర్ చేసుకుందాము. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాతో షేర్ చేయండి, సరేనా? సో ఇలాంటి అద్భుతాలు ఎలా వచ్చాయి ఏంటి అనేది టోటల్గా fully organic. So fully organic అంటే ఎన్పీకే ప్లస్ అదర్ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వడం మూలంగా ఇటువంటి పర్ఫెక్ట్ ఫ్లవర్స్ కానివ్వండి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా రావడం జరిగాయి, సరేనా? సో అలాంటి ఫర్టిలైజర్స్ మీకు కావాలి అంటే ప్లీజ్ మన ఛానల్ని విజిట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందులో ఉండే అన్ని వీడియోస్ని డీటెయిల్డ్గా వాచ్ చేయండి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఏ రూపంలో ఇస్తున్నాము, ఎలా ఇస్తున్నాము, టోటల్ ప్రాసెస్ అనేది మీరు ఒక మైండ్ సెట్ అనేది చేసుకుంటే మీరు కూడా ఇంతే అద్భుతంగా ఫ్లవర్స్ని, ఈవెన్ ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని ఏదైనా కూడా మీరు తీసుకోగలుగుతారు, సరేనా? సో ఫ్లవర్స్ అన్నిటినీ కూడా వాచ్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ మనం ఈరోజు ఫ్లవర్స్ అనేవి చూసుకుందాము, అవి ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎన్ని వచ్చాయి అనేది కూడా మనము ఈరోజు లైవ్లో చూసుకోబోతున్నాము. సో మీకు ఏమైనా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది చేయొచ్చు, మనం దాని గురించి మాట్లాడుకుందాము. ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా చూసుకుంటాం, సరేనా? సో మనము నిన్న వచ్చేసి పెస్టిసైడ్ ఇవ్వడం జరిగింది, మీరు చూసారు. ఫైనల్గా నేను పెస్టిసైడ్ ఇచ్చాను, దాని రిజల్ట్ మీరు చూడొచ్చు. పేనుబంక అటాక్ కాకుండా, ప్లస్ ఎటువంటి పేనుబంక కొంచెం ఉన్నా కానివ్వండి, వాటిని ఎలా తీసేసుకోవాలి అనే ప్రాసెస్ నిన్న చూపించాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో, ఓకేనా? సో ఆ ప్రాసెస్ని మీరు కూడా వాడండి. ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత అందంగా ఉన్నాయి చూసారా ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్. మనకి మనము గ్రాఫ్టింగ్ తెచ్చినప్పుడు చాలా చిన్న సైజ్ ఫ్లవర్ అనేది రావడం జరిగింది ఇది. బట్ మన దగ్గర ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం మూలంగా, ఎస్పెషల్లీ రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు కడిగిన వాటర్ అనేది మనం ఇవ్వడం మూలంగా ఇంత అద్భుతంగా గ్రోత్ అవ్వడం జరిగాయి. అదేవిధంగా ప్రతి అంటే చిన్న కుండీ సైజ్ కూడా మీరు చూసేసుకోవచ్చు. చాలా చిన్న కుండీలో ఇంత డెలికేట్గా పెరిగే మొక్కలు సో ఎంత అద్భుతంగా వచ్చాయి అనేది కూడా మీరు చూడొచ్చు. సో ఈ ఒక్క చిన్న కుండీలోనే రెండు మొక్కలు ఉన్నాయి. ఒకటి రెడ్ కలర్ మందారము. సో రెండు మొక్కలు ఉంటే వాటికి తగిన న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి మనం ఇవ్వడం మూలంగా అవి పెద్ద సైజులో రావడం జరుగుతాయి. మనము తక్కువ ప్రాసెస్లో అంటే తక్కువ న్యూట్రిషన్స్ని మనం ఇస్తున్నట్లు ఉన్నామనుకోండి, వాటికి అందే పోషణ చాలా తక్కువగా అందడం జరుగుతూ ఉండిద్ది. దానివల్ల ఇటు టూ ప్లాంట్స్ ఉంటే ఆ టూ ప్లాంట్స్కి కూడా సరిగ్గా న్యూట్రిషన్స్ అందక ఏ ఒక్క ప్లాంట్ కూడా గ్రోత్ పర్సంటేజ్ అనేది చూపించదు. కాబట్టి మనము సాయిల్ భాగాన్ని ఎక్కువ న్యూట్రిషన్స్తో నింపుకుంటా ఉండాలి. అప్పుడు హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. చూసారా ఈ రెడ్ కలర్ ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఆ వైట్ మందారాలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి, సరేనా? బాగుందా? సో మనము అటు నుంచి వెళ్ళి చూసుకుందాము తర్వాత. అండ్ మిగిలినవి కూడా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దీనికి కూడా వైట్ మందారాలు చూసారా? నెక్స్ట్ ఇవి మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్స్. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వైట్ మందారం, అదేవిధంగా పింక్ మందారాలు ఎలా ఉన్నాయి చూసారా?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంతో అద్భుతంగా వచ్చిన పెద్ద మందారం. దీనికి టోటల్గా ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ప్రతిరోజు కూడా ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతాయి. వన్స్ మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యాయి అంటే ఆ మొగ్గలు రాలకుండా హెల్దీగా రావడం జరుగుతాయి. అదేవిధంగా మన సాయిల్ భాగం ఎప్పుడూ కూడా ఇలా చూసారా, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అనేవి అవి తీసుకోగలుగుతాయి. తీసుకొని ఏ టైంకి అయితే మనకి మొగ్గలు స్టార్ట్ అవ్వాలి అని ఉంటుందో సో అప్పుడు మొత్తం టోటల్గా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఇవ ఇలా ఫ్లవరింగ్స్ అనేవి రావడం జరుగుతాయి. ఓకేనా? సో ఇంత మీరు చూడొచ్చు, చాలా చిన్న కుండీ, చాలా చిన్న కుండీలో ఎంతో హైట్గా ఈ మొక్క పెరగడం జరిగింది. ఈ మొక్కకి వచ్చే ఫ్లవర్స్ కూడా చాలా పెద్ద సైజులో ఉంటాయి. దీనికన్నా అంటే మనము కొంచెం సైజ్ తక్కువ తీసుకొచ్చుకున్నాము, దానికన్నా ఇప్పుడు ఇది చాలా పెద్ద సైజు. ప్రివ్యూస్ వీడియోస్లో కూడా మీరు చూడొచ్చు ఈ ఫ్లవర్ యొక్క సైజు ఎంత బాగుంది అనేసి. అవన్నీ కూడా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కలర్ చేంజ్ అవ్వడానికి. సో కొంతమంది నాకు క్వశ్చన్ చేయడం జరిగింది, కలర్ ఫ్లవర్ కలర్ చేంజ్ అయిపోతుంది అనేసి. సో కొన్ని న్యూట్రిషన్స్ కంటెంట్ అనేవి తగ్గిపోతే లైక్ పొటాషియం, ఫాస్ఫరస్ ఇవి తగ్గిపోయినట్లయితే ఆ షైనీ లుక్ అనేది తగ్గిపోయింది. అవి ఎక్కువగా మనకి ఆనియన్ పీల్స్లో, బనానా పీల్స్లో, లేదా పూర్తిగా బనానా లేదా పూర్తిగా ఆనియన్. అంటే మనకి ఈరోజు కిచెన్ వేస్టేజ్ రాలేదు అంటే ఒక ఆనియన్ని తీసేసి కూడా మిక్సీ పట్టేసి దాన్ని వాటర్లో యాడ్ చేసేసి మన మొక్కలకి డైరెక్ట్గా ఇచ్చేసేయచ్చు. దాని ఘాటుకి మన మొక్కల దగ్గరికి ఎటువంటి పెస్ట్ చేరదు. ప్లస్ మొక్కలు హెల్దీ ఎదగడానికి వాటికి ఉండే ఫ్లవర్స్ యొక్క కలర్ అనేది తగ్గకుండా ఉండే విధంగా చూడడం జరుగుతాయి. సరేనా? సో ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ముద్ద మందారాలు. సో మన లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఇంత మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మీరు మిస్ అయ్యారు అంటే సో ఆ హెల్దీ అట్మాస్ఫియర్ అనేది మిస్ అయిపోయినట్లే. సో ఎవరు మిస్ అవ్వకుండా మన లైవ్ని విజిట్ చేసి చూడండి, ఎంత బాగున్నాయి కదా. సో మీరు కూడా చెప్పండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఆ ఆకుల కలర్ చూడండి, ఆకులు కానివ్వండి, ఇదిగోండి మొగ్గలు ఎంత అద్భుతంగా ఉన్నాయి.
సో ఇవన్నీ కూడా మనం ఇచ్చే రెగ్యులర్ ఫర్టిలైజర్స్ యొక్క రిజల్ట్. సో ఇది ఆల్రెడీ మనకి ఫ్లేవర్ వచ్చేసింది. సో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా తీసేసుకుందాం. పక్కన మొగ్గుంది కాబట్టి నేను తర్వాత తీస్తాను, ఓకేనా? సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ప్రతి చోట కూడా మొగ్గలు. ఇవి మరి మనకి టుమారోకి వచ్చే మొగ్గలు. సో లైవ్ని విజిట్ చేయండి, ఈ కలర్ఫుల్ నేచర్ని ఎంజాయ్ చేయండి. సో మన ఎల్లో మందారం కూడా చూశారు కదా ఎంత పెద్ద సైజులో ఉందో. అదేవిధంగా మన ఆరెంజ్ కలర్ మందారం ఇంకా. సో వీటి ఆకులు మీరు చూడొచ్చు ఎంత హెల్దీగా ఎంత పెద్ద సైజులో గ్రోత్ అవుతున్నాయి చూడండి. నెక్స్ట్ మనకి ఇటు వచ్చేసరికి పింక్ ఫ్లవర్ నేను నిన్న మీకు లైవ్లో షేర్ చేశాను, చూసారా? బాగుందా? నేను ఇటు నుంచి చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి కదా. సో మనకి గ్రోత్ పర్సంటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఇక్కడ మీరు ఫర్టిలైజర్స్ గురించి చెప్పడం లేదు, ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసే విధానం చూపించడం లేదు, జస్ట్ మీరు ఫ్లేవర్స్ని చూపిస్తున్నారు అని డౌట్ అనేది రావచ్చు. బట్ ఇంత రిజల్ట్ అనేది మీ దగ్గర చేరిస్తేనే కదా. సో మనము చెప్పే మన ఛానల్లో ఆల్రెడీ ఉన్న మనము ప్రివ్యూస్ వరకు ఏమైతే ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకున్నామో వాటి యొక్క రిజల్ట్ ఎంత అద్భుతంగా ఉంది అనేది మీకు తెలిసేది. ఏదైనా మనకి రిజల్ట్ని బట్టే మనము అన్నీ యూజ్ చేయడం జరుగుతూ ఉండిద్ది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇగ్నోర్ చేయొద్దు. చాలామంది కిచెన్ వేస్టేజ్ని పడేస్తూ ఉంటున్నారు. బెస్ట్ మన ఛానల్లో నేను చూపించే ఫర్టిలైజర్స్ని యూజ్ చేసి చాలామంది కిచెన్ వేస్టేజ్ని వేస్టేజ్లా తీసుకోకుండా ఒక సంజీవినిలా తీసేసుకొని మొక్కల్ని పెంచడం జరుగుతుంది. సో అలానే అందరికీ కూడా ఇటువంటి ఫర్టిలైజర్స్ అన్నీ కూడా రీచ్ అవ్వాలి అంటే మీరు సపోర్ట్ చేయాలి. అండ్ ఇలాంటి లైవ్స్ చేసేటప్పుడు విజిట్ చేయండి. మీకున్న డౌట్స్ గార్డెనింగ్కి సంబంధి సంబంధించి డౌట్స్ ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా మీరు క్లియర్ చేసేసుకోవచ్చు. అండ్ హెల్దీ గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేయొచ్చు. సరేనా?
పింక్ మందారాలు చూసారు కదా, స్టెప్ బై స్టెప్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూడండి. ఇవి చూసారా ఎంత బాగున్నాయో. సో లైవ్ని విజిట్ చేయండి. నేను ఇంకా ఫ్యూ మినిట్స్ అనేవి ఉండడం జరుగుతుంది. అంటే మనకి లైటింగ్ తగ్గిపోతుంది కదా, అందుకోసం అనేసి. సో యాక్చువల్గా అయితే మనము ఇటువంటి ఫ్లవర్స్ అన్నిటినీ కూడా మీ దగ్గరికి చేర్చాలి అనేసి లైవ్ కంటిన్యూ అనేది అంటే కంటిన్యూస్లీ లైవ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అండ్ కొన్ని కొన్ని రీసెంట్గా పెస్టిసైడ్ గురించి కానివ్వండి, లేదా మొక్కలు ఎదగడానికి మనం తీసుకోవాల్సిన ఫర్టిలైజర్స్ గురించి, వాటన్నిటిని గురించి కూడా నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది. రీసెంట్ వీడియోస్ కూడా ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి, ఓకేనా? సో మన గులాబీ మొక్కలకి గులాబీ పువ్వులు కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది కూడా అది కూడా ఒక్కసారి లుక్ వేసేసుకుందాము. వేసుకొసుకొని ఫైనల్గా మనము లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము. చూసారా? సో చాలా బాగున్నాయి కదా, ఇదిగోండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసారా, తర్వాత నెక్స్ట్ సో మనకి గ్రాఫ్టింగ్ మొక్కల్లోనే మొక్కలు అనేవి బుషీగా ఎదగడం జరుగుతున్నాయి. ఎందుకంటే నేను ఈ మధ్య కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆ ఫర్టిలైజర్స్లోనే వీటిలో కూడా కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేస్తా ఉన్నాను. సో నేను కన్ఫామ్గా టుమారో అయినా కూడా మన గ్రాఫ్టింగ్ మొక్కల్ని రీపాటింగ్ చేసేసుకుందాము, ఓకేనా? సో మనకి సీ శాండ్ అనేది అవైలబుల్గా లేదు శాండ్, సో అందుకనేసి కొంచెం లేట్ అవుతుంది. అది రాగానే మనం గ్రాఫ్టింగ్ మొక్కల్ని రిపోర్టింగ్ చేసే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. చూసారా మొగ్గలు స్టార్ట్ అవుతున్నవి. సో ఇక్కడ కూడా ఇవన్నీ కూడా బుషీగా వచ్చేసాయి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. సో ఇవి చూడండి ఎండిపోయాయి, కొత్త చిగుర్లు ఇవన్నీ కూడా.
మన నిమ్మకాయ మొక్కల్ని కూడా మీరు చూడొచ్చు, నిమ్మకాయలు అనేవి ఎన్ని వచ్చున్నాయి అని. సో ఇవన్నీ కూడా ఇదిగోండి నిమ్మకాయ చూసారా. సో ఇవన్నీ వాటికవే కింద పడిపోతాయి. ఇదిగోండి కొంచెం సైజ్ అనేవి పెరిగాయి. మళ్ళీ ఇక్కడ కొత్తగా ఫ్లేవర్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా Najara Vlogs, Najara Vlogs.
సో ఫ్రెండ్స్ చూసారు కదా మన లైవ్లో ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది అండ్ వాటికి ఇచ్చే పోషణ ఎలా ఉండిద్ది అనేది టోటల్ ప్రాసెస్. అండ్ మీకు ఏమైనా మొక్కలలో ఏమైనా ప్రాబ్లం ఉంటే వాటి యొక్క క్వశ్చన్స్ అనేది నెక్స్ట్ నాకు కామెంట్ సెక్షన్లో అయినా కూడా మీరు షేర్ చేయొచ్చు. దాని గురించి డీటెయిల్డ్ ఫర్దర్ లైవ్లో అనేది మాట్లాడుకుందాము. ఈరోజు మనము లేట్గా లైవ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దానివల్ల మనము ఫ్లవర్స్ అనేవి చూసేసుకున్నాము. సో లైటింగ్ అనేది తగ్గిపోతుంది కాబట్టి నెక్స్ట్ నేను ఒక కొత్త ఫర్టిలైజర్ గురించి, అంటే మనకి పువ్వులు బాగా పుయ్యడానికి ఏం ఫర్టిలైజర్ ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో అనేది దాన్ని నేను లైవ్లో తీయాలి అనుకుంటున్నాను. సో దాని గురించి మనం రేపు మాట్లాడుకుందాము. సో ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి organic N P K other nutrition sources ఉన్న ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అందరి దగ్గరికి చేరే విధంగా ఉండాలి అంటే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.